ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగిద్దామని Mahabubnagar MUDA chairman Laxman Yadav, DCC general secretary Siraj Khadri అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డిసిసి కార్యాలయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉచిత విద్యుత్తు, ఉచిత కరెంటు, అలాగే 108, 104 లాంటి ఎన్నో సంక్షేమ పథకాలను వైఎస్ రాజశేఖర్ రెడ్డి తీసుకువచ్చారని ఈ సందర్భంగా వారు వెల్లడించారు.
రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున సంబరాలు చేయడం జరిగింది. మహానేత కాంగ్రెస్ పార్టీని చనిపోయిన తర్వాత కూడా ఆయన ఇంకా తెలంగాణ ప్రజలు కానీ ఇరు రాష్ట్రాల ప్రజలు కానీ ఆయనని స్మరిస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ గారు ఉన్న అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయం చేసి ఆ తర్వాత ఎన్నో స్కీములు తీసుకొచ్చి పేదల బడుగు బలహీన వర్గాలకు అందరి కోసం పెద్ద ఎత్తున ఆయన కృషి చేసి ఈరోజు కూడా ఆయన పేరును చిరస్థాయిగా నిలబడి ఉంటుంది. మాకు కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు పెద్ద గౌరవంతో మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను పెద్ద ఎత్తున మమ్మల్ని ఆదరించి ఈ స్థాయికి వచ్చినామంటే కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే.
బడుగు బలహీన వర్గాల ఆశయ సాధకుడు, ఉమ్మడి రాష్ట్ర ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కార్యకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాడు ఎన్టీ రామారావు తర్వాత మరో స్థానాన్ని సంపాదించినటువంటి నాయకుడు వైఎస్ఆర్ గారు. మరి ఆయన ఆశయాలను ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొనసాగిస్తూ 108 కావచ్చు, సంక్షేమ ఫలాలు కావచ్చు, మరి ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున గతంలో వైఎస్ఆర్ గారు పెట్టినటువంటి సంక్షేమ ఫలాలు ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, పేద ప్రజల పింఛన్స్ కానీ, రేషన్ బియ్యం కానీ, ఆసరా పింఛన్స్ కానీ, రైతు బంధు కానీ పెద్ద ఎత్తున వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తూ ఈ ప్రభుత్వం ఆయన ఆశయాలను ముందుకు కొనసాగిస్తూ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అలాగే మరి మహబూబ్ నగర్ నియోజకవర్గానికి శాసనసభ్యులు మనందరి ప్రియతమ నాయకులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మరి ఆనాటి వైఎస్ఆర్ తర్వాత మహబూబ్ నగర్ నియోజకవర్గానికి ఈనాటి వైఎస్ఆర్ గారు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వారి ఆశయ సాధనలో వీరు కూడా తన వంతు మహబూబ్ నగర్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున అభివృద్ధి బాటలో నడుపుతూ ఉన్నారు. కాబట్టి మేము వైఎస్ఆర్ గారి జయంతిని సందర్భించుకుని పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. వారి ఆశయాలను ఇలాగే పేద ప్రజల సంక్షేమం కొరకు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.